కాకినాడ జిల్లా తుని పట్టణం ఏడో వార్డులో తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమాన్ని నిర్వహించారు. స్థానికులు నియోజకవర్గ ఇన్ఛార్జి యనమల దివ్యకు అడుగడుగున స్వాగతం పలికారు. నాయకులతో కలిసి దివ్య తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతాలను వివరిస్తూ పార్టీకి సహకరించాలని కోరుతూ ముందుకు సాగారు. జిల్లా తెలుగు యువత అధ్యక్షుడు యనమల శివరామకృష్ణ, మున్సిపల్ మాజీ చైర్మన్ ఇనుగంటి సత్యనారాయణ, తాండవ షుగర్స్ మాజీ చైర్మన్ ఎస్ఎల్ రాజు, మోతుకూరి వెంకటేష్, దంతులూరు శ్రీనివాసరాజు, జనసేన పార్టీ నాయకులు చోడిశెట్టి గణేష్, రెండు పార్టీలకు చెందిన నాయకులు, కార్యకర్తలు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్ర చేస్తూ ఊరు వాడ తిరుగుతూ యువతకి నిరుద్యోగులకి మోసం చేయడానికి ఆ రోజు ప్రతి సంవత్సరం మెగా డిఎస్సి తీస్తానని, అదేవిధంగా ప్రభుత్వంలో ఖాళీగా ఉన్న రెండు లక్షల ముప్పై ఐదు వేలు ఉద్యోగాలు భర్తీ చేస్తామని, ప్రతి సంవత్సరం ఆరు వేలు కానిస్టేబుల్ పోస్టులు భర్తీ చేస్తామని చెప్పి నిరుద్యోగులను వరం చేస్తానని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు కళ్ళబొల్లి మాటలు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క వర్గానికి కూడా న్యాయం చేయకుండా ఇప్పుడు ఎన్నికలు సమీపిస్తున్న సందర్భంగా డిఎస్సి విద్యార్థులకి మోసం చేసే విధంగా విధంగా నిరుద్యోగులను మోసంగా చేసే విధంగా ఈరోజు కేవలం ఆరు వేల పోస్టులు డిఎస్సి తీసి ఈరోజు రాష్ట్ర నిరుద్యోగ యువతలందరినీ కూడా మోసం చేసాడు జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఖబర్దార్, నువ్వు న్యాయం చేస్తావా? రేపు ఎట్టి పరిస్థితుల్లో కూడా నువ్వు ఇలాంటి ఎన్ని జిమ్మిక్కులు చేసినా ఇరవై ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. ప్రజలు కానీ నిరుద్యోగులు కానీ యువత కానీ ఎవరు కూడా నీకు ఓటు వేయడానికి సిద్ధంగా లేరు. నువ్వు ఎన్ని దొంగ హామీలు ఇచ్చి దొంగ నోటిఫికేషన్ ఇచ్చినా ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు ఇప్పటికైనా కళ్ళు తెరువు. ఏదైతే ఆ రోజు మీరు పాదయాత్రలో హామీ ఇచ్చావో దానికి కట్టుబడి డిఎస్సి పోస్టులు ఎన్నైతే ఖాళీగా ఉన్నాయో దాదాపు యాభై వేల పోస్టులు ఖాళీగా ఉంటే కేవలం ఆరు వేల పోస్టులకి మీరు నోటిఫికేషన్ ఇచ్చారు. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే మేమందరూ డిమాండ్ చేస్తున్నాం, యాభై వేల పోస్టులకి డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలని కోరుతున్నాం. అదేవిధంగా ఇరవై ఇరవై ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. ఈ రోజు తుని నియోజకవర్గంలో ఏడో వార్డులో మా ఇన్ఛార్జ్ గారు యనమల దివ్య గారి ఆధ్వర్యంలో మేము ఈ ప్రతి ఇంటికి వెళ్ళి ఈ ప్రభుత్వం చేస్తున్న దుర్మార్గాలను, అన్యాయాల్ని ప్రభుత్వం వల్ల జరుగుతున్న.
ఈరోజు ఏడో వార్డులో మా ఇన్ఛార్జ్ యనమల దివ్య ఇంటింటి కార్యక్రమం భాగంగా జనం బ్రహ్మరథం పడ్డారు. ఈ కార్యక్రమానికి యనమల శివరాం గారు, టౌన్ ప్రెసిడెంట్ ఎనిగంటి సత్యనారాయణ గారు ఆధ్వర్యంలో బ్రహ్మాండంగా ఇంటికి నీరాజనాలు పలికారు. ఇంటి ఏ ఇంటికి తీసుకెళ్ళినా మీకు మీ ప్రభుత్వం ఈ యనమల దివ్య గారిని గెలిపించడం ఖాయమని ఏ ఇంట్లో కూడా ప్రతి ఎవరు చెప్పారు. దాన్ని బట్టి వచ్చే అసెంబ్లీ ఎన్నికల్లో విజయమ్మ గారిని విజయవంతం చేయాలని ఈ తుని టౌన్ ప్రజలందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.